నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, చిలకలపూడి నూకాలమ్మ తల్లి తిరునాళ్లు ఆదివారం వైభవంగా జరిగాయి. వేలాది భక్తులు అమ్మవారిని సందర్శించి మొక్కుబడులు సమర్పించుకున్నారు. ఉత్సవ కమిటీ ప్రతినిధులు ఉదయం నూకాలమ్మ తల్లిని, పోతురాజు విగ్రహాలను మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయానికి తీసుకుని వచ్చారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, మునిపల్ మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, ఉత్సవ కమిటీ ప్రతినిధులు కొండపల్లి రవి, కొండపల్లి బాలాజీ, చిలంకుర్తి నెహ్రూ, సీతారామయ్య, గణేష్ తదితరులు పాల్గొన్నారు. సంప్రదాయ సిద్ధంగా వేలాది భక్తులు అమ్మవారికి నైవేద్యాలు పెట్టారు. అనంతరం కార్ల ర్యాలీ జరిగింది. విచిత్ర వేషధారణలతో కళాకారులు ఆలయం వద్ద నిర్వహించిన ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి. మచిలీపట్నంలో ఆదివారం పెదప్రోలు నాంచారమ్మ తిరునాళ్లు వైభవంగా జరిగాయి. అమ్మవారిని పురవీధుల్లో ఊరేగించి పెదప్రోలు తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా ముచ్చింగుడి వద్ద భక్తులు అమ్మవారిని స్తుతిస్తూ భజనలు చేశారు. మచిలీపట్నంలో వాసవి క్లబ్ల సేవలను విస్తృతపరచాలని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ క్లబ్ అధ్యక్షుడు పి రామకృష్ణ అన్నారు. ఆదివారం మచిలీపట్నంలో వాసవి క్లబ్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలపై రామకృష్ణతో ఎండూరి సురేష్ చర్చించారు. ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళాకు మచిలీపట్నం నుంచి ప్రత్యేక ఆర్టీసీ సర్వీసులను ఏర్పాటు చేశారు. ఆదివారం డిపో మేనేజర్ టి పెద్దిరాజు జెండా ఊపి బస్సు సర్వీసును ప్రారంభించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ వారం రోజుల పాటు జరిగే ఈ యాత్రలో యాత్రికులకు కొన్ని యాత్రా స్థలాలు చూపిస్తారన్నారు. ఆలపాటిని గెలిపించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి సహకరించాలని రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బుడ్డు వేణుగోపాలరావు, ఎమ్మెల్సీ ఎన్నిక పెడన నియోజకవర్గ పరిశీలకుడు గొట్టుముక్కల రఘ రామరాజు విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతుగా వీరిరువురు పెడన పట్టణంలోని 13, 14 వార్డులలో ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి వెళ్లి రాజేంద్ర ప్రసాద్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. గూడూరు మండలం మల్లవోలుకు చెందిన అంతర్జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ పడవల మోహన త్రినాథ్ ఆదివారం విజయవాడలో రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పడవల మోహన త్రినాథ్ మాట్లాడుతూ పోలవరంకు చెందిన పిచ్చుక మూర్తిరాజు చేనేత విభాగ మహిళా విభాగం ఉపాధ్యక్షురాలిగా కారుపర్తి రత్నం ప్రమాణ స్వీకారం చేసినట్లు ఆయన తెలిపారు.
శాసనమండలి సమావేశంలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్కు చారిత్రాత్మక మెజారిటీ సాధించి తీరుతారని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. మచిలీపట్నం బస్టాండ్ వద్ద ఉన్న జిల్లా టీడీపీ కార్యాలయంలో శాసనమండలి ఎన్నికలపై మంత్రులు, శాసనసభ్యులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో విస్తృత సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ప్రతి గ్రాడ్యుయేట్ను కలిసి అభ్యర్థి రాజేంద్ర ప్రసాద్కు ఓటు వేసేలా ఒప్పిద్దామన్నారు. 5 ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని, 8 నెలల్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను యువతకు వివరించాలన్నారు. ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ సమన్వయంతో జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో శాసనసభ్యులతో పాటు నాయకులు, కార్యకర్తలు మెజారిటీపై దృష్టి సారించాలన్నారు. ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అధ్యక్షత వహించి మాట్లాడారు. ప్రతి 30 మంది ఓటర్లకు ఒక కూటమి నాయకుడు పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ chairman Venkata Koteswararao, Pedana MLA Kagitha Krishnaprasad, Gannavaram MLA Yarlagadda Venkatrao, Gudivada MLA Enigandla Ramu, మాజీ deputy speaker Buragadda Vedavyas, Swachhandhra corporation chairman Kommareddy Pattabhiram, Biodust chairman Vijay Kumar, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు గుత్తికొండ రాజాబాబు, బీజేపీ నాయకుడు పుప్పాల రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. గ్రంథాలయాలు విజ్ఞానానికి దేవాలయాలని, తెలుగు భాష సంస్కృతి సంప్రదాయాలకు నిలయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు అన్నారు. ఆదివారం కృష్ణాజిల్లా గ్రంథాలయాన్ని గ్రంథాలయ పరిషత్ రాష్ట్ర చైర్మన్ కోటేశ్వరరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠకులను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. గ్రూప్ 2 పరీక్షలకు హాజరవుతున్న నిరుద్యోగ యువతీ యువకులతో కోటేశ్వరరావు మాట్లాడారు. జిల్లా కేంద్ర గ్రంథాలయం అందిస్తున్న సేవలపై అడిగి తెలుసుకున్నారు. గ్రంథాలయ వారోత్సవాలు చక్కగా జరుగుతున్నాయని విద్యార్థులు తెలిపారు. కొత్త గ్రంథాలను కొనుగోలు చేయాలని రచయితలు కోరారు. డిప్యూటీ లైబ్రేరియన్ నగేష్ను సెస్సుల బకాయిలపై అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా టీడీపీ ప్రచార కార్యదర్శి ఫణికుమార్, టీడీపీ నాయకుడు ఉప్పలపాటి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. అర్హులైన మెకానిక్కు ప్రభుత్వ పక్షాన ఇళ్ల స్థలాలు, ఇళ్లు ఇచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బందరు టూవీలర్ మెకానిక్ అసోసియేషన్ 13వ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం అన్నం వీరరాఘవయ్య కళ్యాణ మంటపంలో జరిగిన సభా కార్యక్రమాల్లో మెకానిక్ అసోసియేషన్ సీనియర్ నాయకుడు యూసుఫ్ అలీ, నసీంబేగ్లను మంత్రి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ సంఘ కార్యాలయానికి 1000 అడుగుల స్థలం అందిస్తామన్నారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ మాట్లాడుతూ మెకానిక్లు తమ పిల్లలను బాగా చదివించుకోవాలన్నారు. టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మెకానిక్ల జీవితాల్లో వెలుగులు నింపుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ కార్పొరేటర్లు మరకాని సమతా కీర్తి, సీనియర్ టీడీపీ నాయకులు పిప్పళ్ల కాంతారావు, జనసేన నాయకులు గడ్డం రాజు, మాదివాడ రాము, పినిశెట్టి వేణు తదితరులు పాల్గొన్నారు. ఉమ్మడి కృష్ణాజిల్లా ట్రెజరీ ఉద్యోగుల సంఘ నూతన అధ్యక్షుడుగా ఎం జాన్సన్ ఎన్నికయ్యారు. ఆదివారం ట్రెజరీ కార్యాలయం వద్ద ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలకు సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి రమణారెడ్డి పరిశీలకునిగా వ్యవహరించగా, ఏపీ ఎన్జీఓల సంఘం తూర్పు కృష్ణా అధ్యక్షుడు ఆకూరి శ్రీనివాసరావు, నెల్లూరు జిల్లా సంఘ అధ్యక్షుడు పి కిరణ్ కుమార్, రాష్ట్ర అధ్యక్షుడు శోభనబాబులు ఎన్నికల అధికారులుగా వ్యవహరించారు. జిల్లా అధ్యక్షుడుగా జాన్సన్, సహాధ్యక్షుడిగా డి శ్రీనివాసరావు, కార్యదర్శిగా దీపక్, ఆర్థిక కార్యదర్శిగా హరీష్, ఉపాధ్యక్షులుగా నాగేంద్రం, సురేష్, రమాదేవి, సుధాకర్, జాయింట్ సెక్రటరీలుగా గోపాల్ సింగ్, రాధిక, వెంకటేశ్వర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి బలపరిచిన ఆలపాటి రాజేంద్రప్రసాద్ను అఖండ విజయంతో గెలిపించాలని డీసీ చైర్మన్, టీడీపీ మండల అధ్యక్షుడు పోతన స్వామి కోరారు. ఆదివారం గూడూరు మండల కూటమి నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ మండలంలోని ప్రతి ఒక్క ఓటరును కలిసి ఓట్లు అభ్యర్థించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు దాసరి ఉమాసాయిరాం, కోలపల్లి రజని, గోపి నాగబాబు, కట్టా మునీశ్వరరావు, ఎనే బేగ్, బాసంశెట్టి శ్రీను, విజయ్, వాకా శ్రీనివాసరావు, బత్తిన రామకృష్ణ, కూటమి నాయకులు పాల్గొన్నారు. మచిలీపట్నం రుస్తుంబాద హైస్కూల్లో 1984లో 10వ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక జరిగింది. ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ హాలులో జరిగిన ఈ కార్యక్రమంలో తమ గురువులు ముత్తేవి వెంకట శ్రీరామచంద్రమూర్తి, సువర్చలాదేవి, బత్తిన రత్నకుమారి, వేమూరి మైథిలిలను ఘనంగా సత్కరించారు. పూర్వ విద్యార్థి చిట్టా ఆంజనేయ శాస్త్రి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో జొన్నలగడ్డ విజయకుమార్, ఉదయగిరి సురేష్, శాంతారాం, రామలక్ష్మి తదితరులు మాట్లాడారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.